అమ్మాయిని చూసారా? పవన్ కళ్యాణ్ నేను చూసిన భగత్ సింగ్ మీరే, నేను చూసిన అంటే ఆ అమ్మాయి ఎలా చెప్పిందంటే ఇంకా పవన్ కళ్యాణ్ని పాపం అప్పుడు ఎంత ఫేమస్ అయిందో చూసాము. ఆ అమ్మాయి ఆ రోజు పవన్ కళ్యాణ్ సభలో మాట్లాడి ఫేమస్ అయ్యి ఎంత అంటే బాగా వీర మహిళల్ని బాగా ఆకర్షించిందనమాట. అలాంటి అమ్మాయికి ఎంత అన్యాయం జరిగిందో జనసేన పార్టీలో తెలుసు. జనసేన పార్టీలో ఒక వీర మహిళలకి ఆ అమ్మాయి చాలా ఒక ఎందుకంటే తన చదువును పక్కన పెట్టేసి, తల్లిదండ్రులను పక్కన పెట్టేసి, కుటుంబం పక్కన పవన్ కళ్యాణ్ కోసము అంత పోరాడింది అనే చెప్పుకోవాలి. కాబట్టి ఆ అమ్మాయికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాపం చాలా అన్యాయం జరిగినట్టు తెలుస్తుంది. ఆ అమ్మాయి చాలా బాధపడుతూ వీడియో చేసింది. చూడండి అప్పుడు ఎలా మాట్లాడింది పవన్ కళ్యాణ్ కోసం. పవన్ కళ్యాణ్ అంటే అప్పుడు ఎంత అభిమానం ప్రేమ చూపించింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎంత అసహించుకుంటుంది, కూటమి ప్రభుత్వంలో ఏం పనులు జరగడం లేదు అంటూ కూడా అప్పుడు ఎలా మాట్లాడింది ఆ అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయి బాధని ఒకసారి ఎక్స్ప్రెస్ చేస్తుంది చూడండి. ఆ అమ్మాయి ఎంత బాధపడుతూ ఉందో. పవన్ కళ్యాణ్ ఎందుకు అలాంటి వీర మహిళ అలాంటి అలాంటి వాళ్ళందరికీ అన్యాయం చేశాడో తెలియడం లేదు. చాలామంది నిరుద్యోగులు ఈరోజు రోడ్డు ఎక్కారు, చూస్తూ ఉన్నాము. ఈరోజు వీళ్ళందరూ కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ ఓటు వేసిన వాళ్ళే ఈరోజు అందరూ బాధపడుతున్నారు. వాళ్ళ వాళ్ళ చెప్పులు తీసుకొని వాళ్ళే కొట్టుకుంటున్నారు, మేము ఎందుకు ఓటేసామా అని. మరి కానీ ఈ అమ్మాయి పాపం, ఈ అమ్మాయి బాధ చూడండి. ఈ అమ్మాయి అప్పుడు భలే ఫేమస్ అయిపోయింది పవన్ కళ్యాణ్ పార్టీలో. ఇప్పుడు అమ్మాయి బాధ చూడండి పాపం, చూస్తే చాలా నిజంగా చాలా అన్యాయం జరిగిందంట జనసేన పార్టీలో అమ్మాయికి. ఒకసారి అమ్మాయి అప్పుడేం మాట్లాడిందో ఇప్పుడేం మాట్లాడుతుందో వినండి.
మేము చూసిన భగత్ సింగ్ సార్ మీరు, మేము చూసిన సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. మేము నమ్మి మీ వెనక వస్తున్నాం సార్. మీకోసం ఇంత దూరం వచ్చాం. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పొచ్చాం సార్, మేము అవ్వాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ తరం ఉన్నారమ్మా, మేము మాత్రం ఇప్పుడు ఆయన కింద సేవకులం, మేమంతా IPS, I power star soldier, power star equals to people. మీరే చెప్పారు రాత్రి మానవ సేవ మాధవ సేవ అన్నారు. మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్. మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాను. మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ thank you. కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాను. చివరిగా అనుకున్నది సాధిస్తున్నాను అనుకునే సమయంలో ఇదిగో న్యాయం అని చూపించిన అధికారులు ఇంతలోనే దాని ముందు ఆ అనే మరొక అక్షరం ఉందని గుర్తు చేసి అన్యాయంగా ఈరోజు నా మీద అక్రమ కేసులు బనాయించి ఎఫ్ఐఆర్ పెట్టి నా జీవితాన్ని కూడా నాశనం చేసేందుకు ఇక్కడ కుట్రలు చేస్తున్నారు. మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ thank you. జై హింద్.